బాలల దినోత్సవం పురస్కరించుకొని డెబ్బై ఒక్క సహకార వారోత్సవాల సందర్భంగా సహకార సంఘంలో మిత్రులు సింగిల్ విండో చైర్మన్ సంపత్ గారు జెండా ఆవిష్కరించడం జరిగింది. సహకార సంఘాలు మరి వారం రోజులు కూడా వార్షికోత్సవాలు ఉంటాయి. మరి ఆనాడు ఏ బ్యాంకులు ఏమి లేనప్పుడు కూడా మరి సహకార సంఘాలు రైతులందరూ కూడా కలిసి వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ సంఘాలు ఏర్పాటు చేసుకొని ఆ సంఘాల ద్వారా రైతాంగాన్ని పెట్టుబడి ఇచ్చే విధంగా, పెట్టుబడి ఇచ్చే విధంగా, రైతులకు లోన్ ఇచ్చే విధంగా ఆనాడే చాలామంది పెద్దలు గురించి ఆలోచించని సహకార సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా ఏ రాజకీయ నాయకుడైనా ఏ ప్రభుత్వాలైనా కూడా రైతాంగాన్ని సేవ చేస్తేనే మరి రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సహకార సంఘాల వార్షికోత్సవాలు డెబ్బై ఒక్క డెబ్బై ఒకటో వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రైతులు ఈ సంఘాన్ని బలోపేతం చేసుకొని అభివృద్ధి కోసం పాటుపడే విధంగా అదే రైతులు కూడా రైతులు కానీ సహకార సంఘం ద్వారా అభివృద్ధి పొందాలని కోరుకుంటూ ఈ సహకార సంఘాలు వార్షికోత్సవాలు ఐదు రోజులు జరగనున్నాయి, వారం రోజులు జరగనున్నాయి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా మున్సిపల్ చైర్మన్ రానా గారికి, మా డైరెక్టర్లకు, మా సీఈఓకు అందరికీ నా కృతజ్ఞత.